భూమి శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటుంది. అమ్మ, ఈరోజు డాన్స్ అకాడమీ ఓపెనింగ్ అమ్మ. డాన్స్ అకాడమీ బావ చేతుల మీదుగా ఓపెనింగ్ చేస్తే డాన్స్ అకాడమీ బాగా రన్ అవుతుందని నా నమ్మకం అమ్మ. నీ ఆశీర్వాదం ఉంటే తప్పకుండా బావ డాన్స్ అకాడమీ ఓపెన్ తన చేతుల మీదుగా చేయటానికి ఒప్పుకుంటాడమ్మా. నాకు నీ ఆశీర్వాదం కావాలమ్మా, నీ ఆశీర్వాదం కావాలి అని భూమి వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే శోభాచంద్ర ఫోటోకి ఉన్న ఒక పువ్వు కాస్త వరం ఇచ్చినట్లుగా కింద పడిపోతుంది. అమ్మా, నీ ఆశీర్వాదం నాకు లభించిందమ్మా. నేను ఇప్పుడే గగన్ బావకి ఫోన్ చేసి డాన్స్ అకాడమీ నీ చేతుల మీదుగానే ఓపెన్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తానమ్మా. బావ ఖచ్చితంగా ఒప్పుకుంటాడు, ఎందుకంటే నీ ఆశీర్వాదం కూడా నాకు లభించింది కదా అని భూమి చాలా సంతోషంగా గగన్కి ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది. గగన్ యోగా చేద్దామని గార్డెన్లో కూర్చొని వైట్ డ్రెస్ వేసుకొని యోగా చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే భూమి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. భూమి దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో గగన్కి చాలా కోపం వస్తుంది. అయితే ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ ఏంటి, ఎందుకు కాల్ చేసావు, ఎందుకు కాల్ చేసావు అని గగన్ గట్టిగా కోపంగా అరుస్తూ ఉంటాడు. ఈరోజు డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ కదు బావా అని భూమి అంటుంది. అయితే ఏంటి, నాకెందుకు కాల్ చేసావు అని గగన్ అరుస్తూ ఉంటే, బావా అది నీ చేతుల మీదుగానే ఓపెనింగ్ జరగాలి బావా, ప్లీజ్ బావా, ఒప్పుకో బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. లేదు, ఎవరో ఒకరి చేతుల మీదుగా ఓపెనింగ్ చేయించుకో, నా చేతుల మీదుగా అయితే అసలు ఓపెనింగ్ చేయను, చేయను కాక చేయను అని గగన్ అరుస్తూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, నీ చేతుల మీదుగానే ఓపెనింగ్ చేయాలి బావా, ప్లీజ్ బావా అని గగన్ వేడుకుంటూ ఉండటంతో చిన్న పిల్లల కోసం ఒప్పుకోనాన్నా అని శారద చెప్పిన మాటలు గగన్కి గుర్తుకు వస్తూ ఉంటాయి. చిన్న పిల్లల కోసమైనా నువ్వు భూమితో కలిసి నడవాలి అని శారద చెప్పిన మాటలు గుర్తుకు చేసుకొని సరే అలాగే అని గగన్ ఒప్పుకొని ఫోన్ పెట్టేస్తాడు. దాంతో భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా కూడా అపూర్వ గోరింటాకు చాటుగా మొత్తం వినేసి ఉంటారు. ఇప్పుడు చూడు దెబ్బకి ఆట ఎలా ఆడతానో, దెబ్బకి ఆ డ్యాన్స్ అకాడమీ మూత పడిపోతుంది అని అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటుంది.